ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకైతే మరో శుభవార్త అందించారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఏపీలో ఉండే డ్వాక్రా మహిళలందరికీ కూడా వైఎస్ఆర్ ఆసరా అనే పథకం ద్వారా డ్వాక్రాలకు సంబంధించి మీరు ఎంతైతే లోన్ తీసుకున్నారో దాని మీద వచ్చే వడ్డీని పూర్తిగా ప్రభుత్వమే భరించి మీ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చిన ప్రజల సమాచారం దగ్గర నుంచి చూస్తే ఇప్పుడు బాగా కోడెకూస్తున్న సమాచారం డ్వాక్రా మహిళలకు రుణమాఫీ. సో అదేవిధంగా గోల్డ్ లోన్ మాఫీ అనేది కూడా చెప్తూ ఉన్నారు. సో ఇదంతా కూడా పూర్తిగా మనం కూలంకషంగా తెలుసుకుందాం. ఇది నిజమా అబద్ధమా అనేది ఈ వీడియోలో తెలిసిపోతుంది. ఎవరైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలా వరకు స్కీమ్స్ అనేవి మహిళలకు లబ్ధి చేకూరుస్తూ ఉన్నాయి. రేపో మాపు మనకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కూడా 18,750 రూపాయలు అనేవి 40 సంవత్సరాల నిండి ఉండి డ్వాక్రా గ్రూపులో ఉన్న వాళ్ళకు కూడా ఈ పథకం అయితే అప్లికబుల్ అవబోతుంది. సో ఇది ఇలా ప్రభుత్వం అయితే మహిళా సాధికారత కోసం ఎన్నో పథకాలను తీసుకొస్తుంది. ఇలాంటి తరుణంలో డ్వాక్రా రుణమాఫీ జరుగుతుంది అని చాలామంది అయితే ఫేక్ సమాచారాన్ని అయితే ప్రచారం చేస్తున్నారు. దాంతోపాటు గోల్డ్ లోన్ మాఫీ అని కూడా చెప్తూ ఉన్నారు. అప్ టు 2 లక్షల వరకు అంటూ ఉన్నారు. ఇదంతా ఫేక్ అనమాట.